సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజను రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పరామర్శించారు. శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న మంత్రి సీతక్క మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం బాలుడి తండ్రి భాస్కర్ తో మాట్లాడి ధైర్యం చెప్పారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, ఘటనలో రేవతి చనిపోవడం బాధాకరమని అన్నారు. బాలుడు శ్రీతేజను చూసిన అనంతరం మంత్రి సీతక్క భావోద్వేగానికి లోనయ్యారు. ఒకవైపు తల్లిని కోల్పోయి శ్రీతేజ ప్రాణాలతో పోరాడుతుండడం బాధాకరమని పేర్కొన్నారు. బాలుడికి తల్లి లేని లోటును పూడ్చలేనిదని, వారి కుటుంబానికి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందని స్పష్టం చేశారు. కిమ్స్ వైద్యులు శ్రీతేజకు మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు బాలుడి పరిస్థితి గురించి ఆరా తీస్తున్నారని తెలిపారు. నూతన సంవత్సర వేళ బాలుడు త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
అని ఇక్కడనే మాట్లాడి.
తల్లి లేని లోటును మనం పూడ్చలేము, తనకు తెలుస్తుంది అప్పుడు. కానీ మిగతా చాలా అంటే ఆ బెడ్ మీద నెల రోజుల నుంచి కొట్టుమిట్టు అంటే అట్లా ఆయన ఇబ్బంది పడుతున్నాడు. చాలా ఇదవుతున్నటువంటి పరిస్థితి చాలా బాధాకరం. తొందరగా కోలుకుంటాడు అనేటువంటి ఆశాభావం మాకు.